సీఎం రేవంత్తో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ సమావేశమయ్యారు. ఏపీలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత పవన్ తొలిసారి రేవంత్తో భేటీ అయ్యారు. రెండు తెలుగు రాష్ట్రాలకు భారీ వరదలతో నష్టపోయాయి. రెండు రాష్ట్రాలకు పవన్ ఆర్థిక సాయం ప్రకటించారు. అదే సమయంలో రేవంత్ హైదరాబాద్ నగరంలో అమలు చేస్తున్న హైడ్రా కూల్చివేతలకు పవన్ మద్దతిచ్చారు. ఇప్పుడు ఈ సమావేశంలో ఇద్దరి మధ్య కీలక అంశాలపైన చర్చ జరిగినట్లు తెలుస్తోంది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ నివాసంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. ఇటీవల వరద బాధితులకు సహాయం కోసం pawan kalyan రెండు తెలుగు రాష్ట్రాలకు విరాళం ప్రకటించారు. ఇటీవల సీఎం చంద్రబాబుతో pawan kalyan భేటీ అయ్యి రూపాయి కోటి చెక్ను అందజేశారు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ను కలిసి కోటి రూపాయల చెక్ను పవన్ అందజేశారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత తొలిసారి డిప్యూటీ సీఎం హోదాలో సీఎం రేవంత్తో pawan kalyan సమావేశం అయ్యారు.